హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to our channel Vanithala Vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సమ్మర్ సీజన్లో తాటికాయలు అనేవి ఇప్పుడు బాగా దొరుకుతుంటాయండి. మీరు ఈ తాటికాయలు తినటం ఇట్లాగా తింటుంటాం కదా, లేదా జ్యూస్ చేసుకొని తాగుతుంటాము. కానీ కొంచెం ముదిరిపోయిన తాటికాయలు తినకుండా పడేస్తుంటారు కదా. ఇప్పుడు ఆ తాటి ముంజలతో మనం కర్రీ అయితే చేద్దాము. అసలుకి ఈ తాటి ముంజలతో కర్రీ ఎలా చేసుకోవాలి, ఎలాంటి తాటి ముంజలు తీసుకోవాలి అనేది మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇక్కడ ముందుగా తాటికాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని మనము కొంచెం మరీ ముదిరిపోయిన ముంజలు కాకుండా కొంచెం ముదురుగా ఉన్న ముంజల్ని తీసుకోవాలన్నమాట. ముదురుగా ఉండే ముంజలు అంటే కొంచెం గట్టిగా ఉంటాయండి, అవి తీసుకుంటే కర్రీకి సరిపోతుంది. ఇప్పుడు వాటిని వాటర్లో వేసి పై పొట్టంతా తీసేసి శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నీట్గా రావాలండి. పై పొట్టు ఉంటే కొంచెం వగరుగా ఉంటుంది. సో పొట్టు ఏమీ లేకుండా మొత్తం నీట్గా కడుక్కొని ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. ఒకటికి 2 సార్లు శుభ్రంగా కడుక్కోండి, నీట్గా ఉంటాయి. ఇప్పుడు మనము కడుక్కున్న ఈ తాటి ముంజల్ని తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలు కాదండి, ఇక్కడ నేను చూపిస్తున్న సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి మనం కట్ చేసేటప్పుడు అసలుకి అంటే జారుతుంటాయి అన్నమాట, మనం పట్టుకోవడానికి కూడా వీలు ఉండదు. సో జాగ్రత్తగా కట్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి తినేటప్పుడు నోటికి తగులుతూ ఉంటాయన్నమాట. నేను ట్రై చేయడం ఫస్ట్ టైమే, కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇక్కడ మీరు చూడొచ్చు, నేను కట్ చేస్తుంటే అసలు ఏ విధంగా జారిపోతున్నాయో. ఇంకా ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం బాండీ పెట్టుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి తాలింపు గింజలు వేస్తున్నాను. తాలింపు కూడా కొంచెం వేగాక అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కర్రీ చేస్తున్నాం కదా, బాగుంటుంది. అలాగే ఒక పచ్చిమిరపకాయ ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తాలింపులో వేసేసుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగాక అందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసుకోండి. నేను ఇక్కడ 2 టమాటోలు తీసుకొని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని తాలింపులో వేసేసాను. ఇప్పుడు తాలింపు కొంచెం ఈ విధంగా మగ్గాక అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న తాటి ముంజలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. అందులోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలండి. ఇవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. సో ఇక మనము ఉప్పు పసుపు వేసేసి ఇట్లా విధంగా కలిపేసి పక్కన అంటే మూత పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ నేను మరీ గ్రేవీలా చేయట్లేదు, అలా అని బాగా డ్రై ఫ్రై లాగైతే చేయట్లేదు, కొంచెం తినడానికి బాగుండేటట్టు చేస్తున్నా అన్నమాట.
tast నిజంగా చాలా బాగుందండి. ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకొని మనం ఒక 10 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలన్నమాట ఆవిరికి. చూసారా, ఈ విధంగా అయితే వచ్చిందండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ముక్కలు బాగా ఉడికాయండి. మీరు చూడొచ్చు, ఈ విధంగా అయితే వస్తుందన్నమాట ఉడికిన తర్వాత ముక్కలు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం అనేది యాడ్ చేశాను. కారం వేసేసి ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడ్డానికి బంగాళదుంప ఫ్రైలా అనిపించింది, సేమ్ అలాగే ఉంది కదా ముక్కలు. ఇప్పుడు కారం అంతా ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. సిమ్లో ఉంచేసి కలుపుకోండి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మూత తీసి చూసిన తర్వాత ఈ విధంగా ఉందండి కర్రీ. ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో కొద్దిగా గరం మసాలా పొడి వేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు మొత్తం కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇందులోకి ఎలాంటి మసాలాలన్నీ ఏమి యూజ్ చేయలేదు. చాలా సింపుల్గా ఉంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సేమ్ అసలు బంగాళదుంప ఫ్రై లాగే అనిపిస్తుంది చూడ్డానికి, కానీ టేస్ట్ వేరుగా ఉందండి. ఇది మనం రైస్లో కానీ అలాగే డైరెక్ట్గా కూడా తినేయచ్చు.